బాబాయ్ తొందరగా వెళ్ళాలి స్కూల్కి, లేదంటే మాస్టర్ కొడతారు. బాబాయ్ కొడతారు మాస్టర్. ఎవరు అల్లరి చేసేది? సుట్ట వెదవల్లారా, ఏమనుకుంటున్నారు? తోలు తీస్తారు ఏమనుకుంటున్నారు? సొద్బారి పీరుకుల్లారా, తొబడలు తీస్తాను. ఏమనుకుంటున్నారు? కర్ర చూసారు ఎలా ఉందో? తోలు తీసి ఆరేస్తాను సుంట వెదవల్లారా. ఏమనుకుంటున్నారు? అరా పిల్లలు, ఈరోజు చెప్పుకోబోయే పాఠం ఏంటో తెలుసా? లెక్కలు. ఏంటో తెలుసా? బొక్కలు మాస్టారు, బొక్కలు. ఏంటి? అదే మాస్టారు, లెక్కలు లెక్కలు. రెండు రెడ్లు ఎత్తారే చెబుతా ఇప్పుడు. రెండు రెండు, అరే సిద్ధు, రెండు రెండులు ఎంతో చెప్పరా నువ్వు? రెండు రెడ్లు రెడ్లేగా మాస్టారు, రెడ్లేగా మాస్టారు. రెండు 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 అవుతుందిరా అంట్ల వెదవా. ఎలా అవుతుందిరా రెండు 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 ఎలా అవుతుంది? రెండు రెండులు రెండు అవ్వకపోతే పదవుతాయా మాస్టారు? రెండులు అవుతాయిగా మాస్టారు. అదెలా రా చెప్పు అంట్ల వెదవా, ఎలా? మీ కూతురు మీ కూతురు అవుతుంది కానీ పక్కింటి వాళ్ళ కూతురు అవ్వదుగా మాస్టారు. ఎంత మాట అంటుంటావురా సుట్ట వెదవా, అట్ల వెదవా, నీకు తన్నులు పడాలిరా. ఇప్పుడు మనము చేయబోయే లెక్క రెండు రెండు కలపాలి, రెండు రెండు కలపాలి. అమ్మో మాస్టారు, నా వల్ల కానే కాదు, నేను అసలే కలపను మాస్టారు. ఎందుకు కలపవరా అంట్ల వెదవా? అమ్మో ఇట్లనే మా ఇంట్లో మాస్టారు గోధుమ పిండాన్ని శనగపిండి కలిపితే మా అమ్మ ఈ బంత వాంచింది మాస్టారు. దానికి దీనికి సంబంధం ఏంట్రా అంట్లగాడిద చింట్ల వెదవా? అవునురా మర్చిపోయాను, నిన్న స్కూల్కి ఎందుకు రాలేదురా నువ్వు నిన్న? మా ఇంటి పక్కన ఒక ముసలి తాత చనిపోయిండు మాస్టారు, అందుకే నిన్న స్కూల్కి రాలేదు. ఆ ముసలాయన నాకు పొద్దున్నే కనిపించాడు రా వెదవ. ఆయన చనిపోయింది నిన్న మాస్టారు, నిన్న చనిపోయారు ఆయన. నిన్న మీ నాన్న దగ్గర దొంగిలించిన వంద రూపాయలు మీ నాన్నకి ఇమ్మని చెప్పారు, ఇచ్చేవారా? అవి బ్యాంకులో వేసా మాస్టారు, అవి బ్యాంకులో వేసాను మాస్టారు. ఏ బ్యాంకులో వేసావరా అట్ల వెదవా సుట్టగాడిద? ఐస్ క్రీమ్ బ్యాంకులో వేసిన మాస్టారు ఆ డబ్బులు.
పిల్లలు, నిన్న సాయంత్రం స్కూల్ నుంచి ఇంటికి పోతూ ఏం చేశారా మీరందరూ? నేనైతే ప్యాసు పోసా మాస్టారు, ప్యాసు. ప్యాస పోయటమేట్రా అంట్లగాడిద? నిన్న వెళ్తూ వెళ్తూ ఏమైనా ప్రకృతి వనాలు ఏమైనా ఉంటే ఆస్వాదించండి అని చెప్పానురా అంట్లగాడిద చింట్ల వెధవ. నాకు కూడా ప్యాస్ పోసేటప్పుడు ప్రకృతి వనాన్ని ఆస్వాదిస్తున్నట్టే ఉంది మాస్టరు. నాకు కూడా అలాగే అనిపించింది మాస్టర్ అప్పుడు.